మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బీజేపీ మోడీ ప్రభుత్వం పేద ప్రజలకి వ్యతిరేకం అని చెప్పటానికి తెలంగాణ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ 100 రోజుల పని బడ్జెట్ను తగ్గించటం ద్వారా ఈ నిరుపేదలు పని లేనప్పుడు 100 రోజులు చేసుకుని బ్రతికేటటువంటి అవకాశాన్ని పొట్ట మీద కొట్టారు. నోటి దగ్గర తినే అన్నాన్ని తినకుండా చేస్తున్నారు. 100 రోజులు పని కనీసం పేద ప్రజలకు కల్పిస్తే పస్తులుండకుండా సంపద సృష్టించటానికి ఉపయోగపడే పేద ప్రజలందరూ కడుపు కొట్టే కార్యక్రమాన్ని మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఈ చట్టాన్ని యూపీఏ గవర్నమెంట్లో సోనియా గాంధీ గారు ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి పార్లమెంట్లో బిల్లు పెట్టి ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా ఈ చట్టం ద్వారా పేద ప్రజలకి బడ్జెట్ అలొకేట్ చేసి పని కల్పించాలని చట్టాన్ని తీసుకుని వస్తే చట్టాన్ని తీసేయటం వీలు కాదు కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెట్టి తీసేయాలి కాబట్టి తీసేస్తే అందరూ వ్యతిరేకిస్తారు కాబట్టి చట్టాన్ని అట్టనే ఉంచి బడ్జెట్ను తగ్గించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంతకు ముందు చట్టం పెట్టినప్పుడు 100 రోజుల వరకు పని కల్పించాలని చట్టం చెప్పింది. ఈ చట్టం అమలు చేస్తున్నప్పుడు పేద ప్రజలందరూ దీని ద్వారా పనిచేసి 100 రోజులు సరిపోని పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం 200 రోజులు పని కల్పించాలని, రోజు ఇచ్చే కూలిని ఆ కూలిని పెంచాలని ప్రధానమంత్రి మోడీ గారి దృష్టికి పోతే ఇది 200 నుంచి 200 రోజులు పని కల్పించడం తర్వాత సంగతి, ఉన్న రేట్లు పెంచడం తర్వాత సంగతి, ఉన్న బడ్జెట్నే దానికి తక్కువ చేశారు. అందువల్ల వారు వ్యతిరేకమా అయినా అనుకూలమైనా దీని గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎంపీలందరం ప్రధానమంత్రికి, కాంగ్రెస్ పార్టీ 8 మంది ఎంపీలం ప్రధానమంత్రికి మాకు బడ్జెట్ పెంచాలని, పని రోజులు కూడా పెంచాలని మేమంతా రిప్రజెంట్ చేయబోతున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ చేసే పని. మరి ఈ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. అందులో ఇద్దరు ఎంపీలు మినిస్టర్ అయ్యారు. కిషన్ రెడ్డి గారు బీజేపీ ప్రెసిడెంటు, మినిస్టర్ కూడా. అదే రకంగా బండి సంజయ్ గారు ఎంపీ, మినిస్టరు, హోమ్ మినిస్టర్ అయ్యారు. మీరు తెలంగాణ రాష్ట్రంలో తగ్గించినటువంటి బడ్జెట్ని మళ్ళీ పెంచడానికి, పని దినాలు పెంచడానికి, రోజు కూలి పెంచడానికి తెలంగాణ తరపున మీరు కేంద్ర ప్రభుత్వానికి మీ తరపున కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు కూడా మోడీ ప్రధానమంత్రిని ఒప్పించి నిధులు మళ్ళీ తీసుకొస్తేనే మీరు పేద ప్రజలకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేసినట్టుగా మేము భావిస్తాము తప్ప మాటలతోని కాదు. ఏం జరుగుతుంది హైదరాబాదులో? ఎంతో కాలంగా ప్రజలందరూ అనారోగ్య పాలు కావటానికి ముఖ్యమైన కారణం మూసీ నది ఒక మురికి కూపంలాగా ఉండి అంటువ్యాధులు భయంకరంగా వచ్చి ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి మూసీ నదిని పరిశుభ్రం చేసి దాన్ని సుందరీకరించి పనిచేయాలని రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు 10-15 సార్లు ప్రధానమంత్రికి, దీనికి సంబంధించినటువంటి మంత్రులకి అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. నిన్న మొన్న మేము గాంధీనగర్ ఇక్కడ అహ్మదాబాద్ పోయాం. అహ్మదాబాద్లో సబర్మతి నదిలో కూడా మురికి కూపంలాగా ఉండేదట ఇంతకుముందు. మొన్న పోయినప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి సెక్షన్లు అక్కడ జరిగిన సందర్భంగా మేము వెళ్ళాము. ఆ సబర్మతి నదిని పూర్తిగా ప్రక్షాళన చేశారు. దాంట్లో బోట్ షికార్లు జరుగుతున్నాయి. రెండు పక్కల వెడల్పు రోడ్లు వేశారు, పార్కులు కట్టారు, అక్కడ బిల్డింగులు కట్టారు. ఇవన్నీ గుజరాత్లో చేసినటువంటి అప్పటి ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు. మీరు అహ్మదాబాద్లో మీరు సబర్మతి నదిని బాగు చేయటానికి మాత్రం పనిచేసినప్పుడు ఇక్కడ అదే రకంగా మూసీ నది రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు, అక్కడి నుంచి నల్గొండ, ఈ 3 జిల్లాల్ని బాగు చేయటానికి, ఆరోగ్యంగా ప్రజలు ఉండటానికి ఈ మురికి నీళ్లు కింద పోవటం వల్ల అక్కడ పశువుల మేత కూడా విషప్రాయంగా మారుతుంది, మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది నల్గొండ జిల్లాలో.
రంగారెడ్డిలో, హైదరాబాద్లో. దీనికి కావలసిన నిధులు కూడా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఇతర ఎంపీలందరూ కూడా ప్రధానమంత్రితో మాట్లాడి సబర్మతీ నదిని ఏ రకంగా బాగు చేశారో ఆ రకంగా ఇక్కడ కూడా బాగు చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీల కన్వీనర్గా నేను బీజేపీ ఎంపీలని డిమాండ్ చేస్తున్నాను, ఇది చేయాలని అంటున్నాం. దీని విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మేము ఈ మూసీ నది మీద కూడా మళ్ళొక రిప్రజెంటేషన్ ప్రధానమంత్రికి ఇస్తాం. ఇప్పుడు మళ్ళీ ఇంత ముందు ఇచ్చాం, మళ్ళీ ఎందుకు ఇస్తామంటే సబర్మతీ నదిని చూసి వచ్చిన తర్వాత దాన్ని జోడించి ఇక్కడ మూసీ నదిని కూడా బాగు చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రావటం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఇక్కడ ఉన్నారు, అధికారంలో ఢిల్లీలో ఉన్నారు. ప్రతిపక్షంలో ప్రభుత్వం ఏదైనా ప్రజలకు వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే నిర్మాణాత్మకంగా మీరు ఏదైనా చెప్పండి, వాటన్నిటిని చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకులుగా, అధికార పార్టీ నాయకులుగా ఇప్పుడు ప్రధానమంత్రితో మాట్లాడి ఇవి ముఖ్యమైన కార్యక్రమాలు, ఇవి చేయండి. దీంతో పాటు తెలంగాణలో IPS officer cadre officers allotment తక్కువగా ఉంది. తెలంగాణ రాష్ట్రం కంటే చిన్న రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి వారికి రావాల్సిన ఐపీఎస్ ఆఫీసర్స్ని తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు హోమ్ మినిస్టర్కి, ప్రైమ్ మినిస్టర్కి వారు రాశారు. ఎంపీలుగా మేము కూడా రాశాము. అది కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. మీరు 8 మంది ఎంపీలు గెలిచారు, 2 కేంద్ర మంత్రులు అయ్యారు. మీరు తెలంగాణ ప్రజలకి నిజంగా మేలు చేయాలనుకుంటే మరి ఎందుకు ఈ ఫైల్ క్లియర్ చేయటం లేదు? మీరు తెలంగాణ ప్రజలకి మేలు చేయకపోగా మేమే అధికారంలోకి వస్తాం, మేమే వచ్చే గవర్నమెంట్లోకి వస్తాం, ఎందుకు వస్తారు? మూసీ నదిని ప్రక్షాళన చేయించినందుకు వస్తారా? లేకపోతే పేద ప్రజల ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ బడ్జెట్ తగ్గించినందుకు వస్తారా? లేకపోతే మనకి రావాల్సిన ఈ ఐపీఎస్ క్యాడర్ని ఇవ్వకుండా ఉండటం వల్ల వస్తారా? ఏ పనులు చేస్తారని మీ వల్ల ఏం లాభం జరుగుతుంది?